ఉమ్మడి వరంగల్ జిల్లాలో పిడుగులు విషాదం నింపాయి. వేర్వేరు ప్రాంతాల్లో పిడుగుపాటుకు ముగ్గురు మహిళా కూలీలు మరణించారు. అత్తాకూర్ మండలం చౌలపల్లిలో వ్యవసాయ పనులు చేస్తుండగా పిడుగుపడి ఇద్దరు మహిళా కూలీలు మరణించారు. మృతులు అత్త రామ, కోడలు నిర్మలగా గుర్తించారు. రేగొండ మండలం రంగయ్యపల్లిలో పిడుగుపాటుతో కరట్లపల్లి లక్ష్మి అనే మహిళా రైతు మరణించింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. Prashanth.
అమావాస్య పండుగ పర్వదినాన ఉమ్మడి వరంగల్ జిల్లాలో మాత్రం పలు కుటుంబాల్లో విషాదం నిండిపోయింది. ఎందుకంటే అటు భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురవడంతో పాటు పిడుగులు పడడంతో అయితే ముగ్గురు మహిళలు మృతి చెందారు. వ్యవసాయ పనుల నిమిత్తము వ్యవసాయ బావుల వద్ద పనులు చేస్తున్నటువంటి మహిళలపై పిడుగుపాటుకు గురి కావడంతో అక్కడికక్కడే మృతి చెందినట్లు మనకు తెలిసింది. హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలం చౌలపల్లిలో పత్తి చేనులో పనిచేస్తుండగా పిడుగు పడడంతో ఇద్దరు మహిళలు అక్కడికక్కడే మృతి చెందారు. వారిద్దరు కూడా అత్త కోడలుగా గుర్తించారు. వారి పేర్లు కూడా రమా, నిర్మలగా చూశారు. అయితే పండుగ పూట ఆ వ్యవసాయ పనులు పూర్తి చేసుకుని వచ్చి తొలి రోజు బతుకమ్మ ఆడాల్సిన మహిళలు ఆ పిడుగుపాటుతో మృతి చెందడంతో మాత్రం చౌలపల్లి గ్రామంలో విషాదం అలుముకుంది. గ్రామస్తులంతా కూడా కన్నీరు మున్నీరుగా రోధించిన పరిస్థితి అయితే కనిపించింది. మరోవైపు ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం రంగయ్యపల్లి గ్రామంలో కూడా కారట్లపల్లి లక్ష్మి అనే మహిళా రైతు మృతి చెందింది. లక్ష్మి కూడా వ్యవసాయ పనుల నిమిత్తము వ్యవసాయ బావి వద్ద పనులు చేస్తుండగా ఒక్కసారిగా పిడుగుపాటుకు గురై సాయంత్రం సమయంలో మృతి చెందిన ఘటన. దీంతో అయితే ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో, ఇటు హన్మకొండ జిల్లాలో అయితే విషాద ఛాయలు అలుముకున్న పరిస్థితి అయితే నిన్న పిడుగుపాటుతో కనిపించింది సుధాద్రి. ఇటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షం ఒకవైపు, మరోవైపు పిడుగులు పడడంతో అయితే ప్రజలంతా కూడా ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరైన పరిస్థితి అయితే నిన్న ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కనిపించింది Sudhadri.
Right, thank you Prashanth.